వ్యవసాయమే. మరి వ్యవసాయంలో కూడా ఈ కల్తీలు, కల్తీ విత్తనాలు, కల్తీ మందులు అని అంటే అదొకటి. రెండోది ఇప్పుడు తులసన్న చెప్పారు నేను ఆల్రెడీ, కౌలు రైతులు. కౌలు రైతుల విషయంలో కూడా అంత తక్కువ మంది ఎందుకు వస్తారు?
సార్, కౌలు రైతుల్ని జూన్ నెలలో క్యాంపెయిన్స్ పెట్టారు సార్. నేను జూలై ఫిఫ్టీన్త్ జాయిన్ అయ్యాను సార్. అయితే రైతుకుని అంటే ఒప్పంద పత్రం అన్నది ఇవ్వటానికి చాలా మంది.
కల్పించాలి. ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకి మనోధైర్యం, ఆత్మధైర్యాన్ని మనం కల్పించాలి. మేము ఉన్నాము, ప్రభుత్వం ఉంది, మీకు భరోసా ఉంది, మీకు ఏం కావాలో మీరు అధైర్యపడకండి, మీరు ముందుకు నడండి అనే ధైర్యాన్ని మీరు ఆ ప్రజల్లో నింపాలి. అది నింపినప్పుడే మనం అన్ని విధాలు సక్సెస్. అన్నిటికైనా మెయిన్ ఏ ఏ వృత్తిలో కానీ ఏ దీనిలో కానీ ఇంపార్టెంట్ ఏంటంటే మనోధైర్యం. వాళ్ళకి ఆత్మధైర్యాన్ని మనం ఏ రోజైతే మనం నింపుతామో ఏ ఒక్కరైనా సరే దాన్ని పనిచేస్తారు. కాబట్టి తల్లి మీరు సభలు పెట్టండి, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ అవేర్నెస్ కల్పించండి, వాళ్ళకి ఏం కావాలో రాయండి, మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. అవసరమైతే మీరు ఏ ఊరు వెళ్ళి పెడతారో ఆ సభలకి రమ్మంటే నేను కూడా వస్తాను తప్పనిసరిగా. కొద్దిగా ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడింది, కొద్దిగా అప్ అండ్ డౌన్ ఉంది. నేను కూడా సమస్యల మీద వెళ్తున్నాను. నిన్న అనిత గారి దగ్గరికి వెళ్ళాను, పోలీస్ స్టేషన్ గురించి, ఫైర్ స్టేషన్ గురించి మేడం గారి దగ్గర నుంచి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఈరోజు మన మన వ్యవసాయ శాఖ మినిస్టర్ గారు డెవలప్మెంట్కి వెళ్ళడానికి ఇప్పుడు ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎంత మంచి బిల్డింగ్, ఎండిఓ ఆఫీసర్. ఇప్పుడు నేను కొన్ని దగ్గరికి వెళ్ళాను, పాతపట్నంకి లేదు, ఇక్కడ ఉంది. పాతపట్నం హెడ్ క్వార్టర్లో లేదు, ఇలాంటి దగ్గర ఇలాంటి స్థలాల్లో ఉందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇలా ఉండాలన్నమాట, ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఉండాలి.
మీరు ఏది అడిగినా సరే లైసెన్స్ వాళ్ళ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. ఆ షాపులు ఉండడం వల్ల మీరు ఇవ్వడం లే ఉండండి, మీరు ఇవ్వడం లేట్.
అంటే వాళ్ళు అలా కాదు, అందరూ కలిపి నలుగురు ఒక నాలుగు చేతులు వేస్తే ఇంటికి ఒక పువ్వు అయితే ఈశ్వరుడి మెడలో దండ అన్నట్టు నలుగురు కష్టపడితే, అందరూ కష్టపడితే ఈ నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యవసాయ విషయంలో ఇచ్చేది అదే. అందుకోసమే పార్టీ మంచి నిర్ణయం తీసుకొని ఇంత అబ్దుల్ కలాం కానీ లేదా డొక్కా సీతమ్మ గారి పేరు కానీ ఇలాంటివన్నీ పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం, మనం అంతా హర్షించదగ్గ విషయం. అంటే దీనికి అంటారన్న ఎవరు ఇక్కడ కాదు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీరు ఎవరైనా ఇక్కడ మీకు చెప్తాను, విద్య నుంచి, విద్యా వ్యవస్థ నుంచి మనకి అదృష్టం ఏంటంటే ఇక్కడ విద్యకు సంబంధించిన మంత్రి శ్రీ నారా లోకేష్ గారు. ఆయనే ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యే అవడానికి కూడా కారణం. పాతపట్నం నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గం వెనుకబడి ఉంది. ఒక సామాన్యుడికి ఇస్తే ఒక మార్పు వస్తుందేమో అని ప్రజలు ఆలోచిస్తున్నారని చెప్పేసి పదిహేను సంవత్సరాలు ఇక్కడ అధికారం లేదు, ఒకసారి ఇద్దామని నాలాంటి వ్యక్తికి ఇవ్వడం అనేది.